హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. నేనైతే ఈరోజు చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, చపాతీ పిండి కలుపుకొని అయితే నేను చపాతీలు ఇలా చేస్తున్నాను. చపాతీని కొంచెం పరోటాగా ఎలా మార్చుకోవాలో కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి. మా పెరట్లో చూపించాను కదా గార్డెనింగ్ మొక్కలు, అందులో వంకాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కాసాయి. ఇదిగోండి, 3 వంకాయలు వచ్చాయి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కూడా మనకు బాగా వచ్చాయి. ఎంతైనా మన తోటలో పండించుకునే మొక్కలంటే ఆ మాత్రం ప్రేమ ఉంటుంది రండి, ఏమంటారు? నాకైతే మనం మన చేతులతో పెంచే మొక్కల ద్వారా వచ్చే పంటను మనం తింటున్నామంటే అదృష్టం ఉండాలనే అంటానండి. మీరేమంటారు? ఎనీవే, ఇదిగోండి, నెక్స్ట్ నేను అప్పడాలు కూడా చేద్దామని ఇదిగో అప్పడాల పిండి అంతా కలుపుకొని ఇలా పేడించుకోవాలండి. దాన్ని పేడించడం అంటారు. చేతుల మీద వేసుకొని బాగా రబ్ చేయాలి. బాగా రబ్ చేస్తూ ఉంటే అది వైట్ కలర్లో మారి అప్పడం అనేది బాగా పొంగడానికి ఉంటుంది అనమాట. అందుకే పేడిస్తారు. సో దాన్ని బాగా కలుపుకొని రెండు చేతుల మీద వేసుకొని అటు ఇటు సాగదీస్తే అయిపోతుందండి. Thanks for watching.
Capture చేయలేకపోతుంది. తిరిగి.